అందరికీ నమస్కారం. శైలజ స్టోరీస్కి స్వాగతం. ప్రేమలు పెళ్లిళ్లు ఐదవ భాగం. ఆ రోజు ఇందిర ఫ్రెండ్స్ అందరూ అర్పితను చూడాలని వచ్చారు. ఇందిర పాపనెత్తుకెళ్ళి అందరికీ చూపించింది. ఇందిరను పాపను కుర్చీలో కూర్చోపెట్టి ఏవేవో ప్యాకెట్లు ఇచ్చారు. అందరికీ thanks చెప్పి అందుకున్నది. ఇందిర సరిగ్గా ఎత్తుకోలేదు పాపను. అందుకే పాప అసౌకర్యంగా ఫీలైంది. ఏడవటం మొదలుపెట్టింది. ఇందిర ఎంతసేపు ఊరడించినా ఊరుకోలేదు. సరోజ వచ్చి ఎత్తుకుంది. ఎందుకమ్మా చిట్టి పాప ఏడుస్తుంది అంటూ ఊరడించింది. పాప ఏడుపు ఆపేసింది. సరోజ లోపలికి వెళ్ళిపోయింది. ఈవిడెవరు ఇందిర అని ఒక యోజన గ్రంథి ప్రశ్న. మా చుట్టాల ఆవిడలే, ఎల్ఐసిలో పనిచేస్తుంది. ప్రస్తుతం మా ఇంట్లోనే ఉంటుంది అంది. ఈవిడనే రెండు మూడు సార్లు మధుకర్ వెంట కనిపించింది. చూడు, పని మనిషి తప్పిందని సంతోషించక జాగ్రత్తగా ఉండు రహస్యంగా చెప్పింది. ఎలిజబెత్ టైలర్ లాంటి ఇందిర ఇంట్లో ఉండగా ఆ జిడ్డుముఖం చుట్టానికి ఏం కర్మ? అందరూ గొల్లున నవ్వారు. ఏమో బాబు, మగవాళ్ళని నమ్మిందెవరు? ఇలాంటి వాళ్లే కొంపలు కూలుస్తారు. కాదు, మీలాంటి వాళ్ళు. గర్జన. అందరూ అటు చూశారు. సరోజ నిల్చుంది ఆసక్తి ఆదిశక్తిలా. నామోషిగా భావించి మీ ఇందిర చెప్పకపోవచ్చు. మధుకర్ నేను స్వంత అక్కాచెల్లెళ్ల బిడ్డలము. అలా మాట్లాడుతున్న మీలో సభ్యతా సంస్కారాలు ఎవరికన్నా తెలుసా? ఇందిర కయ్యమని లేచింది. ఇది నా ఇల్లు, నా ఫ్రెండ్స్ను అనే అధికారం నీకెవ్వరిచ్చారు? నీకెంత పొగరు? నీ ఇల్లని నాకు తెలుసు. ఎదుటివారిని నీచాతి నీచంగా విమర్శించే హక్కు నీకెవరిచ్చారు? అలా మాట్లాడినందుకు సిగ్గుపడాలి. ఎందుకొచ్చిన చదువులు, సంస్కారం లేకపోయాక? ఆ బ్రూట్తో మనకేమిటి ఇందిర? పిక్చర్కి వెళదాం పదా. అమ్మగారు, మీకు బట్లర్ ఇంగ్లీష్ వచ్చేమో, నాకు వస్తుంది. ఇంగ్లీష్లో తిట్టాలనుకుంటే మీకన్నా అధికంగా తిట్టగలను. కాస్త మర్యాద నేర్చుకుంటే ఒంటికి మంచిది. ఇంటికి పిలిచింది అవమానించడానికేనా ఇందిర అంటూ లేచింది ఆ యువతి. ముఖం కుంకుమ అద్దినట్టయింది. నా ఇంట్లో ఉండి నా స్నేహితులను అవమానిస్తావా ఇందిర? అలాంటి వాళ్ళు స్నేహితులను చెప్పుకోవటానికి నువ్వు సిగ్గుపడాలి. ఏమన్నావు? రెచ్చిపోయింది ఇందిర. ఉన్నమాటే అన్నాను. ఉన్నమాటే అన్నాను. నీ మాటలు భరించటానికి అత్తగారిని కాను. నువ్వు అరిస్తే భయపడేవారెవరూ లేరిక్కడ. అంత భయం లేని దానివి నా ఇంట్లో ఎందుకు? గెట్ అవుట్ ద్వారం వంక చూపించింది ఇందిర. నీ ఇల్లు అనే మాట గుర్తున్నందుకు సంతోషం. వెళ్లే ముందు ఒక్క మాట చెప్తాను. నీ డబ్బుతో సరదాలు తీర్చుకునేవారు స్నేహితులు ఎప్పుడూ కాలేరు. భర్తను పసిపిల్లలను నిర్లక్ష్యం చేసి ఈ స్నేహితులతో తిరిగినందుకు బాధపడే రోజు వస్తుంది. అలాంటి రోజు రాకుండా చూసుకో. ఇందిర మాట్లాడే లోపల ఇంట్లోకి వెళ్ళిపోయింది సరోజ. ఇందిర ఫ్రెండ్స్ అంతా వెళ్ళిపోయారు. రాత్రి పది గంటలకు కేసు ముగించి అలసటగా ఇంటికి వచ్చాడు మధుకర్. సరు, భోజనం తర్వాత చేస్తాను. ఒక కప్పు వేడి కాఫీ కావాలి అన్నాడు ఇంట్లోకి దృష్టి సారించి. ఎలాంటి జవాబు లేదు. కానీ పది నిమిషాల అనంతరం మల్లమ్మ కాఫీ కప్పుతో వచ్చింది. సరు నిద్రపోయిందా మల్లమ్మ? మల్లమ్మ తలంచుకుంది. రెట్టించటంతో జవాబు చెప్పింది. లేదయ్య గారు, స్నేహితురాలింటికి వెళ్ళారు. చాలా రాత్రయింది. కారు పంపాలి లేవబోయాడు. అక్కర్లేదు బాబు, అమ్మగారు అలిగి వెళ్ళిపోయారు. అలిగా? ఎందుకు?
జవాబు శాంతమ్మ వద్ద నుండి వచ్చింది. మీ ఆవిడ ఎంత మాట పడితే అంత మాట అంటే ఎవరు భరిస్తారు నాయనా? నేనంటే విధిలేక ఉన్నాను. ఇంతకీ ఎక్కడుంటానన్నది? ఈ రాత్రికి స్నేహితురాలింట్లో ఉండి రేపు హిమాయత్ నగర్లో హాస్టల్లో చేరుతానంది. నేను వచ్చాక వెళ్ళమనకపోయావా? ఒక చెంప గెటౌట్ అంటుంటే. ఒక్కరోజుకే ఆ పసిబిడ్డ నానా గొడవ చేసి ఇప్పుడే పడుకుంది. మధుకర్ మౌనంగా మేడ ఎక్కసాగాడు. భోజనం చెయ్యవా? వద్దమ్మా, నువ్వు చెప్పిన విషయాలతోనే కడుపు నిండింది. పైకి వెళ్ళాడు. ఇందిర హాయిగా నిశ్చింతగా దోమతెర వేసుకొని నిద్రపోతుంది. మధుకర్కు మతిపోయింది. ఒక్క చెంపదెబ్బ వేసి అక్కడ నీ బిడ్డ కోసం నిద్రకు దూరమయ్యారు అని చెప్పాలనుకున్నాడు. ఆ పైన జరిగే గొడవకు జడిసి కుర్చీలోనే నిద్రపోయాడు. మోహన్ రాకకు అమితంగా సంతోషించింది అనురాధ. నలగని దుస్తులు, చెదరగని క్రాపు అతనికో ప్రత్యేకతను సమకూర్చాయి. రాధను ఎప్పటిలాగానే పలకరించాడు. బాగున్నావా రాధ? కాలు నొప్పి పెట్టలేదు కదా? ఆ అంది. మనసులోని అనుమానాలన్నీ ఎగిరిపోయాయి. ఈ ప్రబుద్ధుడు ఎలా చదువుతున్నాడు? బాలు గురించి అడిగాడు. చక్కగా చదువుతున్నాడు. అప్పుడప్పుడు మీరు కనిపించలేదని బెంగ పెట్టుకుంటాడు అంది మధురంగా నవ్వుతూ. వాళ్ళకా నీకా? రాధ సిగ్గుతో జారిపోయింది. మనసు పురివిప్పిన నెమలిలా నాట్యం చేసింది. ఈ భావన గురించేనా మామయ్య నిరాశపరిచింది? బావ ప్రేమమూర్తి అనుకుంది. ఆ రోజంతా ఉత్సాహంగా గడిపింది. సాయంత్రం అత్తమాటలు విని తెల్లబోయింది. ఒరే నారిగా, ఇంటికి వెళ్ళకరా, కాస్త ఇల్లు దులిపి కడగాలి పొద్దున్నే. అయ్యగారి పెళ్లిరా మొద్దు, తాంబూలాలు పుచ్చుకోవడానికి పెళ్లివారు వస్తారు. జీతగాడిని ఇంటి దగ్గరే ఉంచేసింది. ఇదేం నాటకం? మోహన్ను ఒంటరిగా కలిస్తే తప్ప సందేహాలు నివృత్తి కావు. రాత్రి అందరూ పడుకున్నాక మంచినీళ్ళ గ్లాసు పట్టుకుని మోహన్ పడుకున్న గదిలోకి వచ్చింది. అలికిడి విని ఉలిక్కిపడి లేచాడు మోహన్. ఎవరు? రాధా? అవును బావా, నేనే. మంచినీళ్ళ గ్లాసును బల్లపై పెట్టింది. సూటిగా మోహన్ కళ్ళలోకి చూసింది. ఆమె చూపులను ఎదుర్కోలేక తల వంచుకున్నాడు మోహన్. బావా, మిమ్మల్ని విసిగించాలని రాలేదు. ఒక్క ప్రశ్నకు సూటిగా జవాబు కావాలి. మాట్లాడండి బావా, ప్రాధేయపడింది. అడుగు రాధా అన్నాడు నెమ్మదిగా. మీకు మాలతితో వివాహం నిశ్చయమైందట, నిజమేనా? రాధా, మొదట నేను చెప్పేది విను. అక్కర్లేదు, మీరు ఏ తప్పు చేయటం లేదు. సంజాయిషి అనవసరం. నిజం ఎంత చేదైనా సరే మీ నోటి ద్వారా వినాలి. అత్తయ్య చెప్పేది అవునో కాదో చెప్పండి. నేను చెప్పేది కొంచెం విను రాధా. మీరేమీ చెప్పొద్దు. అవునో కాదో మీ నోటి మీదుగా వినాలి. అమ్మ చెప్పేది నిజమే అన్నాడు. ఆ మాట వింటూనే రాధ పిచ్చిదై తిరుగుతుందని, మోసగాడివని అరుస్తుందని, కర్ణకఠోరంగా శపిస్తుందని ఆశించాడు. అలాంటిదేమీ చేయలేదు. కదిలిపోయే మనసును పదిలపరుచుకొని నిశ్చలంగా చెప్పింది. సంతోషం బావా, మీరు సుఖపడితే నాకంతే చాలు. నేను నష్టజాతకురాలిని. నా గురించి బాధపడే అవసరం తీరిపోయింది. కానీ ఒక్క విషయం, ఈ వివాహం వల్ల భవిష్యత్తులో బాధపడే పరిస్థితులు తెచ్చుకోకండి. మాలతిని అడిగినట్లు చెప్పండి. వెనుతిరిగింది. మోహన్ పిలుస్తున్నా వినిపించుకోనట్టు వెళ్ళిపోయింది. ఉదయం రోజు వంటింట్లో వినిపించే అలికిడి వినిపించలేదు. జానకమ్మ కోపం ఆకాశాన్ని అంటింది. రాధ కోపంతో లేవలేదని తలబాదుకొని, తిన్నింటి వాసాలు లెక్కపట్టే రకం, నా బిడ్డ పెళ్ళంటే దీనికెందుకో కుళ్ళు శుభమా అంటూ ఉయ్యాల వారు వస్తుంటే ఈవిడగారు అలకపాన్పు వేశారు. ఇదంతా మా దొరగారి చలువ. దాన్ని నెత్తికెక్కించుకున్నారు. ఎవరినని ఏం లాభం? సణుగుతూ రాధ పడుకునే చోటుకి వెళ్ళింది. రాధ ఒంటి మీద చెయ్యి వేసింది. చురుక్కుమంది. గాబరా పడుతూ పెరటిలోకి వచ్చి భర్తను కేకేసింది. ఇదేం జ్వరమండి? రాత్రి దుక్కలా ఉంది. ఇప్పుడు ఒళ్ళు కాలిపోతుంది. మాయరోగం. ఎవరికే? అన్నాడు ఆతురతగా. ఇంకెవరికి? మీ ముద్దుల మేనకోడలికి. రాధకా ఏమైంది? ఒక్కంగలో రాధగదిలోకి చేరాడు. అటూ ఇటూ దొర్లించారు. చలనం లేనట్టు పడి ఉంది. చెంపలపై కన్నీటి దారలు అట్టకట్టాయి. చుట్టాలు వచ్చే వేళయింది. అదెట్లా లేస్తుంది? వెళ్ళి గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పించండి. రాఘవయ్య గారు మారు మాట్లాడకుండా రాధ నెత్తి చేతులపైకి తీసుకుని బయటికి నడిచాడు. వెంట ఉష పరిగెత్తబోయింది. ఎక్కడికే? అది జ్వరం తెచ్చుకుంది. అందరూ దాని సేవ చేస్తూ ఉందాము. ఇంట్లోకి రా. జానకమ్మ గర్జింపుకు భయపడుతూ ఉష ఇంటిలోకి వచ్చింది. ఏమైందమ్మా? మోహన్ లేచాడు. దానికేదో మాయరోగం ముంచుకొచ్చింది. వీళ్ళంతా ఉరుకులు పరుగులు పెడుతున్నారు. మోహన్ గతుక్కుమన్నాడు. దానికి కారణం తాను కాదు కదా. రాధకు నయమైంది. హాస్పిటల్ లోపల లేచి తిరగగలుగుతుంది. ఇంటికి వెళ్ళాలి అనుకుంటే చాలు ఆమె హృదయం కంపించిపోతుంది. ఉష వచ్చింది. రాధ ఉషను దగ్గర కూర్చోబెట్టుకుంది. అందరూ వెళ్ళిపోయారా తల్లి? వెళ్ళిపోయారు వదిన. అన్నయ్య కూడా వెళ్ళిపోయాడు. ఇరవయో తారీఖున అన్నయ్య పెళ్ళట. ఇంకా చెప్పుకుపోతుంది. రాధ వినే స్థితిలో లేదు. ఈ జ్వరం విజృంభించి మరణించకూడదు. ఆ ఇంటిలో తనే ముఖం పెట్టుకుని తిరగగలుగుతుంది. గర్వంగా తిరిగే అత్తయ్య ముఖం చూడగలదా? అందరూ సానుభూతితో తనను పలకరిస్తే భరించగలదా? వదిన వెళ్తాను. ఉష వెళ్ళిపోయింది. ప్రొద్దున తెచ్చిన పాలు అలాగే ఉన్నాయి రాధా. రాఘవయ్య వచ్చి పలకరించారు. త్రాగాలనిపించడం లేదు మామయ్య. అలా దిగుడు పడితే లాభం లేదు తల్లి. నిన్ను బ్రతికించుకోవటం గగనమైపోయింది. ఎందుకు బతికించారు మామయ్య? నాకు చచ్చిపోవాలని ఉంది. దిండులో తలదూర్చి వెక్కి వెక్కి ఏడ్చింది. ఆయన వెళ్ళి మంచంపై కూర్చున్నారు. ఆమె తల నిమురుతూ ఓదార్చారు. రాధా, ఆ మాట నా ముఖం చూచి అను. నేను బ్రతికున్నానమ్మా. గతాన్ని మర్చిపో. నిన్ను ఇంటిదాన్ని చెయ్యందే నాకు శాంతి లేదు. అతని కళ్ళు కూడా సజలమయ్యాయి. గతాన్ని మరిచిపోవటం అంత సులభమా మామయ్య? అయినా కాకున్నా తప్పదు రాధా. ఆ చంచల చిత్తుని వివాహం చేసుకున్నా నువ్వు సుఖపడేది అంతంత మాత్రమే. నీవు ప్రేమమూర్తివి తల్లి. మోహన్ కన్నా అధికుడినే తెస్తాను. బావ మీ కుమారుడు మామయ్య. నాలాంటి నష్టజాతకురాలి గురించి అతనితో తగువు పెట్టుకోవద్దు. నా అదృష్టం బాగుంటే కన్నవారే బ్రతుకుండేవారు. రాధా, ఆ మాట అనేకంటే నన్ను చిత్రవద చెయ్యి తల్లి. నిన్నెలా పెంచుకున్నానో నీకు తెలియదమ్మా. పోనీ నీకేం కావాలో చెప్పు. ఆ అప్రాచుణ్ణి ప్రమేయం లేనిది ఏదైనా చేస్తాను నీకోసం. రాధ కొన్ని నిమిషాలు మౌనంగా ఉండిపోయింది. నిశ్చలంగా చూసింది. నా కోరిక తప్పకుండా నెరవేరుస్తారా మామయ్య? చెప్పమ్మా. మీ అభిమానం నాకు తెలుసు. ప్రస్తుతం వివాహ ప్రసక్తి వద్దు. నేను ఆ ఇంటికి రాలేను. మెట్రిక్ పాస్ అయ్యాను కదా, ఎక్కడైనా ఉద్యోగం చూసి పెట్టండి. రాధా, నేను బ్రతికే ఉన్నానమ్మా. రాధ ఆయన ఒడిలో తలదూర్చింది. మీరేం బాధపడొద్దు. గతం మర్చిపోవాలంటే నాకు ఆలోచనలకు తావుండకూడదు. ఈ ఊర్లో ఉండి ముఖమెత్తుకు తిరగలేను. ఆ ఇంట్లో ఉంటే పిచ్చి ఎత్తుతుంది. నా ఉనికి అత్తయ్యకు కంటకమవుతుంది. రాఘవయ్య ఒడిలో ఉన్న ఆమెను కూర్చుండబెట్టి ఆ ప్రయత్నంలోనే ఉంటానమ్మా. ఇప్పుడే వెళ్ళి పంచాయితీ బోర్డు ప్రెసిడెంట్ గారిని కలుస్తాను. అతని సలహా ప్రకారం తేలిగ్గా ఉద్యోగం సంపాదించవచ్చు. రాధ చేత పాలు తాగించి వెళ్ళాడు. ఈ మహారాణి ఎప్పుడు వేంచేస్తుందట? జానకమ్మ ప్రశ్న విన్నా తనని కాదన్నట్లు వెళ్ళిపోయాడు రాఘవయ్య. మిమ్మల్నే. ఏమిటి అన్నాడు నిదానంగా. నా కర్మ, ఈవిడగారికి నయమైందట. ఇంటికెప్పుడొస్తుంది? ఒక్కదాన్ని పని చేసుకోలేక సతమతమవుతున్నాను. పని మనిషిని పెట్టుకోరాదు? లక్షాధికారులతో బియ్యం అందుకుంటున్నావు. ప్రయోజకుడైన కుమారుడుండగా నీకు పనేమిటి? అందరినీ తేరగా మేపుతూ పని మనుషుల్ని పెట్టుకుంటాను. నా కొడుకు ప్రయోజకుడో కాదో మీకేం తెలుసు? మీకు తెలిసిందల్లా ఆ దరిద్రపు దాన్ని వెనకేసుకొచ్చి నన్ను తిట్టడం. ఎంత మాట, నిన్ను తిట్టే గుండెలెవరికున్నాయి? అది ఈరోజు ఇంటికొస్తే సరే సరి, లేకుంటే నా గుమ్మం తొక్కొద్దు. ఎక్కడో మేనత్తో ఎవరో చచ్చారటగా, అక్కడికే వెళ్ళమనండి. పనులన్నీ నేను చేసుకున్నాక తింగురంగా అంటూ తిప్పటానికి వస్తుందా? నీకు ఆ భయం అక్కర్లేదు. రాధ మన ఇంటికి రావటం లేదు, నిశ్చింతగా ఉండు అన్నాడు వెటకారంగా. రాక ఏట్లో దూకుతుందా? ఎవడి దిక్కున్నాడు అంది. ఎవరూ దిక్కులేని వాళ్ళకి కూడా కొన్ని ఇళ్ళు కేటాయించారు ప్రభుత్వం వారు. ఇన్నేళ్లు తిని దుక్కలా బలిసి ఇప్పుడు అలా వెళ్ళిపోతే నలుగురు నన్ను ఆడిపోసుకోవటానికా? అంతా మీలో ఉంది. అవును, అంతా నాలోనే ఉంది. నిన్ను అదుపులో పెట్టకపోవటం నా తప్పే. కుమారుణ్ణి శాసించలేకపోవటం నా తప్పే. ఈనాడు నీతో ఇలా వ్యర్థంగా కాలం వెళ్ళబుచ్చటం కూడా నా తప్పే అంటూ బయటకు వెళ్ళిపోయాడు. జానకమ్మ తెల్లబోయింది. హిమాయత్ నగర్లో వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్ ముందు ఆగింది రిక్షా. రాఘవయ్య దిగి వార్డెన్తో మాట్లాడి వచ్చి సామాన్లు దించాడు. సామాన్లు తీసుకొని ఆమెకు చూపించిన గదిలో పెట్టారు. కాటేజ్ ఇండస్ట్రీస్ క్లర్క్గా చేరింది రాధ. మామయ్యను సాగనంపటానికి బయటకు వచ్చింది. వెళ్ళి వస్తాను రాధా, మర్చిపోకుండా ఉత్తరాలు రాయమ్మా మామయ్య అని అతని గుండెలపై వాలి వెక్కి వెక్కి ఏడ్చింది. ఐదేళ్ల పిల్లగా ఉన్నప్పుడు ఆ ఇంట్లో అడుగుపెట్టింది. మామయ్య నీడను బ్రతికింది. నేడు విశాల ప్రపంచంలో అడుగుపెట్టింది. రాఘవయ్య గుండె నీరయి ధైర్యం తెచ్చుకొని రాధను ఓదార్చి కన్నీరు ఒత్తాడు. ధైర్యంగా ఉండు. వెళ్ళి రిక్షాలో కూర్చున్నాడు. రిక్షా త్వరగా వెళ్ళిపోయింది. రిక్షా కనుమరుగైనా అలాగే నిల్చుంది రాధ. లోపలికి వెళ్దాం రండి. ఓ యువతి వచ్చి రాధ చెయ్యి పట్టుకుంది. రాధ ఆమె వంక చూసి సిగ్గుపడింది. తన బేలతనానికి కళ్ళొత్తుకుంది. ధైర్యంగా ఉండండి, గదిలోకి వెళ్దాం రండి అని ఆమె నమ్రతకు మృదుభాషణకు ముగ్ధురాలై ఆమె వెంట నడిచింది. రాధను లోపల కూర్చోబెట్టి అక్కడ అవ్వచేత కాఫీ తెప్పించింది. మీరు నా ఎడ ఇంత దయగా ప్రవర్తిస్తున్నారు. మీ పేరు తెలుసుకోవచ్చా? నా పేరు సరోజ మృదువుగా చెప్పి హాయిగా నవ్వింది. ఇక్కడ ఎంతకాలం నుంచి ఉంటున్నారు? కొన్ని నెలలు అయింది. మీ పేరు? అనురాధ అంది ఆమెనే చూస్తూ. స్నానం చేదురుగాని పదండి. సరోజ ఆదరణ, ఆప్యాయత రాధను ఉక్కిరిబిక్కిరి చేశాయి. కొంత ఉపశమనం పొందింది. కానీ వెంటనే మాలతి గుర్తొచ్చింది. స్నేహం అంటే బూటకమనిపించింది. సరోజకు దూరంగా ఉండాలని ప్రయత్నించేది. ఒక సరోజకేమిటి, అందరికీ దూరంగా ఉండేది.
అందగత్తె అనే గర్వం అనుకునేవారందరూ. సరోజ మాత్రం రాధ కళ్ళలో గూడు కట్టుకొని ఉన్న విచారం అర్థం చేసుకుని రాధ ఎంత దూరంగా తిరగబోయినా వెంటబడి నవ్వుతూ నవ్విస్తూ మామూలు మనిషిగా చేయగలిగింది. ఒక వెన్నెల రాత్రి ఒకరి గాథ బాధలు ఒకరు చెప్పుకొని దుఃఖించారు. రాను రాను ఇద్దరి స్నేహలత అల్లుకుపోయింది. సరోజ రాధకు గార్డియన్. సరోజ చెప్పినట్టు వింటుంది రాధ. ఇద్దరూ చీరలు చెప్పులు అన్నీ కలిపి వాడుకుంటారు. ఎక్కడికి వెళ్ళినా ఇద్దరూ కలిసి వెళ్తారు. సరోజ అనురాధ దీపక్ మహల్ ముందుగా వెళుతుంటే అనురాధ పర్సు కొనాలంది. ఇక్కడే కొందామా, సుల్తాన్ బజార్ వెళ్దామా? ఎక్కడో ఒకచోట నీ ఇష్టం అంది అనురాధ ముభావంగా. నీ వాలకం చూస్తే ఆ మూడు ముళ్ళు నన్నే వెయ్యమనేటట్టున్నావు నవ్వింది సరోజ. రాధ అప్పటి వరకు మామూలుగా ఉంది. ఒకేసారి గంభీరంగా మారిపోయింది. తన పొరపాటు తెలుసుకొని చాలా నొచ్చుకుంది సరోజ. సారీ అను, నువ్వు మర్చిపోయే విషయాన్ని నేను రేపెట్టాను అని నువ్వు అనుకుంటున్నావు సరు. ఆ విషయం అనుక్షణం నాలో రగులుకుంటుంది. స్నేహానికి అర్థం లేదు, ప్రేమకు విలువ లేదు అని వీధుల వెంట పిచ్చిగా అరవాలనిపిస్తుంది. ఆ దావాగ్ని చల్లారేదెప్పుడో. అనురాధ కళ్ళ వెంబడి నీళ్లు జలజరా కారాయి. చీ, రోడ్డు మీద కంటతడి పెడతావా? కళ్ళు తుడుచుకో. అనురాధ కళ్ళు తుడుచుకొని నడవసాగింది. ఇంతలో ఒక కారు వచ్చి వాళ్ళ ప్రక్కన ఆగింది. ఉలిక్కిపడి చూశారు. సరోజ ముఖం ప్రసన్నమైంది. మీరా అన్నయ్య? వదిన హాస్పిటల్ నుండి వచ్చిందా? బాబెలా ఉన్నాడు? పాప నడుస్తుందా? ఆతృతగా అడిగింది. అతను నవ్వాడు. ఇంకా లేవా ప్రశ్నలు? నాలుగు రోజులేగా నువ్వు వాళ్ళని చూసి వచ్చింది. అప్పుడే ఏం ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది? అనురాధ వంక చూశాడు. చెప్పాను కదన్నయ్య అనురాధని, ఈమె మా అన్నయ్య మధు అను. ఇద్దరూ పరస్పరం నమస్కరించుకున్నారు. ఇద్దరూ పరీక్షగా చూసుకున్నారు. మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంది సందేహంగా చూశాడు మధుకర్. అవును, ఉస్మానియా హాస్పిటల్ క్యాజువాలిటీ వార్డులో చూశారు. ఐసీ, మీరు ఇంకొక ఆమె ఉన్నారు కదూ సరు, రేపు బాబుకి నామకరణం చేస్తాం, వస్తావు కదూ? క్షమించన్నయ్య, వాళ్ళింటికి రాలేను అంది అప్రసన్నంగా. వాళ్ళింట్లో కాదమ్మా, మనింట్లోనే. అర్పితకు ఆడంబరంగా చెయ్యలేదు, ఇప్పుడు చేద్దామని అమ్మ పట్టుబట్టింది. సరు, ఇందిర మాటలు లెక్క చెయ్యొద్దు, మనిషికున్న అందము మనసుకు లేదు నిట్టూర్చాడు. వస్తానన్నయ్య, నువ్వెందుకో దిగులుగా ఉన్నావు. నాకేం దిగులు, పరిహాసమాడాలంటే బావలేడే అని. వీరిని కూడా తీసుకురా రండి అని అనుకోని ఆహ్వానానికి తికమక పడింది రాధ. అలాగే చూస్తాను అంది కంగారుగా. ఎక్కడిదాకా సరు? సుల్తాన్ బజార్ కన్నయ్య, ఎక్కండి డ్రాప్ చేస్తాను. ఇద్దరూ కారెక్కారు. సాగిపోయింది. ఇంకా తయారు కాలేదా అను? లే, ఆ గులాబీ రంగు చీర కట్టుకో, ఆలస్యమవుతుంది. మా అర్పితను చూడాలని బహుతొందరగా ఉంది నాకు. అలా చూస్తావేం? క్షమించు సరు, నాకెక్కడికి రావాలని లేదు. అక్కడ పేరంటాళ్ళు అడిగే ప్రశ్న ప్రశ్నల పరంపరను ఎదుర్కొనే ధైర్యం నాకు లేదు. నీ పిచ్చిగాని ఇక్కడ నిన్నెవ్వరూ గుర్తించేవాళ్ళు లేరు అను, ప్లీజ్ లే అను. వద్దు సరు.
రెండు చేతుల్లో మొహం దాచుకుంది అనూరాధ. అలాగే నీ ఇష్టం, ఏడవకు మరి. కాసేపుండి వెళ్ళిపోయింది సరోజ. రాత్రి పదకొండు గంటలకు తిరిగి వచ్చింది సరోజ. అనూరాధ పైవాసాలు లెక్కపెడుతూ కూర్చుంది. నువ్వు నిద్రపోలేదా అను? దుస్తులు మార్చుకోసాగింది సరోజ. పోవాలని ప్రయత్నిస్తున్నాను. ఎలా జరిగింది ఫంక్షన్? ఎలా జరగాలో అలాగే జరిగింది. బాత్రూంలోకెళ్ళి వచ్చింది. అదేం అలా తేల్చేశావు? లేచి కూర్చుంది అనూరాధ. ఇంకెలా చెప్పను? పెద్దమ్మ పాతకాలపు మనిషి. వాళ్ళేమో పాశ్చాత్య సాంప్రదాయాలు జీర్ణించుకున్నవారు. ఒక అడ్జస్టబిలిటీ తప్ప వాళ్ళను అనుకరించబోయి మీరు చేసే హంగామా చూడముచ్చటగా ఉంటుంది. వంట వాళ్ళను పెట్టి వంట చేయిద్దామంటుంది పెద్దమ్మ. హోటల్కి ఆర్డర్ ఇవ్వాలంటుంది వదిన. ఇద్దరికీ ఘర్షణ. తరువాత హోటల్ నుండే తెప్పించారట. ఆ ఘర్షణ కాస్త తల్లి తండ్రి రాగానే తెలియచేసింది ఇందిర. వాళ్ళు ఈమెను ఏదో అన్నారు. ఈమెను కాస్త నోరు ముయ్యవే అంటే కయ్యమంది. వాళ్ళ మాటలకు ఎవరైనా అలాగే చేస్తారనుకో. వాళ్ళు భోజనాలు చేయకుండా వెళ్ళిపోయారు. అయ్యో మరెలా? ఏం చేస్తాం? దుస్తులు ధరించటం, షికార్లు తిరగటంలో నాగరికత కనిపించవచ్చు కానీ మనసులో అంతా కుళ్ళు. అబ్బా వాళ్ళ సంసారం చూస్తే పిచ్చి ఎత్తుతుంది. మధ్య మీ అన్నయ్య పరిస్థితి అధ్వాన్నంగా ఉంటుందనుకుంటాను. అంతే, అటు తల్లి ఇటు భార్య. ఇలాంటి వారికి పిల్లల్ని ప్రసాదించటం భగవంతుడికి ఎంత సరదానో. ఆ పిల్లల్ని చూస్తే జాలి వేస్తుంది. పని మనిషి దయాభిక్షపై బ్రతకాలి. ఈసారి స్టెరిలైజ్ చేయించుకుందా? ఎవరు అడుగుతారు? సవ్యంగా మాట్లాడటం చేతనైతేగా. విద్యావంతురాలు. ఇదేం బుద్ధి ఏం బుద్ధి అని చెప్పను. పెద్దమ్మకి చేతకావటం లేదు. ఆ ఇల్లుని చూస్తే సామాను కొట్టు గుర్తొస్తుంది. అన్నయ్య హోటల్ ఖర్చు తగ్గించు తగ్గించమన్నారని వంటవాణ్ణి తెచ్చుకుంది. వాడి అవతారం చూస్తుంటే అన్నం సహించటం దేవుడెరుగు. ఒంటిపై తేళ్లు జర్రులు ప్రాకినట్లుంది. ఆ పనివాళ్లు కూడా వీళ్ళ చేతి కింద ఉండటం గగనమే. అత్త ఆజ్ఞాపించేది ఒకటి, కోడలు చెప్పేది మరొకటి. ఎవరి మాట వినకున్నా ప్రమాదమే వాళ్ళకి. ఏమీ లేక సుఖపడటం లేదంటారు కొందరు. అన్నీ ఉండి సుఖపడలేరు మరికొందరు. ఏం చిత్రమో! అదే కాబోలు సృష్టి విచిత్రం. చాలా రాత్రయింది, పడుకో. సరోజ అలసిపోయి నిద్రపోయింది. కానీ అనూరాధకు నిద్ర దూరమైంది. ఇన్ని తగువులు పెట్టుకొని ఇన్ని తాపత్రయాలు పడుతూ జీవించే జీవితానికి అర్థం ఏమిటి? తను అనుకునేది తన బాధే గొప్పదని. అందరికీ ఉంటాయా బాధలు? మధుకర్కి ఏం తక్కువ? అందమైనవాడు, డాక్టర్గా హోదా కలవాడు, ఆస్తి ఉందట, భార్య కూడా అసమాన సౌందర్యవతట. అన్నీ ఉన్నాయి. వారి అశాంతికి కారణం? బావెలా ఉన్నాడో? మాలతితో స్వర్గసుఖాలు అనుభవిస్తూ ఉండవచ్చు. ఇద్దరూ నన్ను తలుచుకొని నవ్వుకుంటారేమో. ఆనాడు ఒక్క క్షణం అయితే బావకు తన సర్వస్వం అర్పించుకునేది. కానీ ఆ ఇంటి వాళ్ళు కాపాడారు. ఆనాడు వాళ్లపై విసుక్కున్నాను. ఉషా, బాలు ఏం చేస్తున్నారో ఒక్కసారి వెళ్ళి చూస్తే, విజయగర్వంతో అత్తయ్య హేళన చేస్తే వాళ్ళనే రమ్మని రాయాలి. అలా ఆలోచనలతో సతమతమవుతూ ఎప్పుడో నిద్రాదేవి ఒడిలోకి ఒదిగిపోయింది.
ఉన్నదంతా కుమారుని పెళ్లికి ఖర్చు చేశారు రాఘవయ్య గారు. ఇంట్లో బియ్యం తప్పితే ఏమీ మిగలలేదు. పెళ్లి అయినప్పటి నుండి మోహన్ ఒక్క పైసా పంపలేదు. భార్యను తీసుకువచ్చి రెండు రోజులు ఉండి వెళ్ళిపోయాడు. తాను ఉద్యోగం మాని వ్యాపారం చూసుకుంటాను అన్నాడు. రాఘవయ్య మాట్లాడలేదు. అది ఆయన స్వభావం కాదు. రెండు నెలలు ఆగి జానకమ్మ వెళ్ళింది వియ్యాల వారి ఇంటికి. కోడల్ని పంపమని అడిగి అలాగే కొడుకు వద్ద డబ్బు తెద్దామని. రైలు ఛార్జీలు దండగయ్యాయి. కుమారుడు కోడలు ఊళ్ళు తిరగబోయారు. తన కూతురు ఆ పల్లెలో ఉండలేదని అర్థం వచ్చేటట్లు మాట్లాడారు వియ్యంకులు. దిగులుగా తిరిగి వచ్చిన జానకమ్మను ఏమీ ప్రశ్నించలేదు భర్త. దొంగలా భర్తను తప్పించుకు తిరగసాగింది. చేతి ఖర్చులకు డబ్బు లేదు. బియ్యం అమ్మితే పిల్లలకు ఆ మాత్రం గంజి కూడా కరువవుతుందనని భయం. రాఘవయ్య గారు బయలుదేరితే అప్పు పుడుతుంది. కానీ ఆయన ఆ పని చేయుడు. చెయ్యమని అడిగే ధైర్యం జానకమ్మకు లేదు. రాధ ఉండగా పెరట్లో ఎన్నో రకాల కూరగాయలు మొక్కలు పెంచేది. రకరకాల పూలు పూయించేది. పెరడు పాడుబడింది. పొలం దగ్గర వేసిన పాదులు కూడా పురుగు పట్టిపోయాయి. ప్రతి సంవత్సరం గేదెపాలు ఇవ్వటం మానగానే ఓ కొత్తదాన్ని కొనేవారు. ఈసారి చేతిలో డబ్బు లేక కొనలేదు. త్రాగుడు, పేక, వ్యభిచారం లాంటిదే అప్పు చేయటం కూడా. ఆ వ్యసనం తనకు అంటకూడదు అంటారాయన. రెండు రోజుల నుండి ఇంటిలో గొడ్డు కారం, గోంగూర పచ్చడి తప్ప ఏమీ లేదు. అలాంటి భోజనం పెట్టలేక ఉష చేత వడ్డం చేయించింది భర్తకు. ఆయన సుఖదుఖాలకు అతీతుడన్నట్లు వాటితో భోజనం ముగించి లేచాడు. పిల్లలు అర్ధాకలితోనే వెళ్ళిపోయారు. మళ్ళీ భోజనాలకొస్తే ఏం పెట్టాలి? ఇంత చింతపండు పిసికి మస మసలపెట్టింది. భర్తకు తెలియకుండా మోహన్కి రెండు ఉత్తరాలు వ్రాసింది. జవాబు లేదు. దిగులుగా కూర్చుంది. ప్రేమలు పెళ్లిళ్ళు తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.